Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నక్క కోతి అనే కథ చెప్పుకుందాం. అనగనగనగనగా పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం మగధ సామ్రాజ్యాన్ని అశోకుడు పరిపాలిస్తున్న రోజులవి. ఆ కాలంలో మగధ సామ్రాజ్యాన్ని ఆనుకొని ఒక గొప్ప మహారణ్యం ఉండేది. ఆ మహారణ్యంలో ఎన్నో వందల జంతువులు కలసిమెలసి జీవిస్తూ ఉండేవి. ఆ అడవికి ఒక గొప్ప సింహం రాజుగా ఉండేది. ఆ సింహం ఆ అడవిని ఎంతో సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండేది. అందరికీ తలలో నాలుకలా ఉంటూ అందరి జంతువుల్ని ఒకేలా చూసుకునేది. ఇదిలా ఉండగా ఉన్నట్టుండి ఒకరోజు ఆ సింహం మరణించింది. సహజ ఘనతనే కిరీటంగా మార్చుకున్న ఆ గొప్ప సింహం నిద్రలోనే చనిపోయింది. ఈ విషయం అడవి మొత్తానికి వ్యాపించింది. దీంతో ఆ సింహం గుహ ముందు కొన్ని వందల సంఖ్యలో జంతువులు వచ్చి చేరాయి. ఇప్పుడు వాటి ముందున్న ప్రశ్న ఒక్కటే, ఈ సింహం తర్వాత అడవిని అంత సమర్థవంతంగా పరిపాలించే రాజు ఎవరు అని అనుకున్నాయి. అంతేకాకుండా సింహం చనిపోయిన బాధలో ఆ జంతువులన్నీ హాహాకారాలు చేశాయి. ఉడత నుంచి ఏనుగు వరకు అడవిలో తిరిగే అన్ని మృగాలు మళ్ళీ తమకి ఒక రాజును ఎన్నుకోవాలి అని గోలగోల చేయడం కూడా మొదలుపెట్టాయి. ఈలోపు విఘ్నేశుని దయ కలుగుగాక అని ఒక గున్న ఏనుగును పంపించి రాక్షస రక్షిత రత్న కిరీటాన్ని తక్షణమే అక్కడికి తెప్పించాయి. ఈ రాక్షస రక్షిత రత్న కిరీటం వెనక ఒక చరిత్ర ఉంది. ఈ కిరీటాన్ని విఘ్నేశ్వరుడు పంపించాడు అని ప్రతీతి. ఆ కిరీటం ఏ జంతువు నెత్తి మీద అయితే సరిగ్గా కూర్చుంటుందో ఆ జంతువునే తర్వాత అడవికి రాజుగా చేయాలని అక్కడ ఉన్న జంతువులు అన్నీ చేరి నిర్ణయించాయి. వెంటనే ఆ కిరీటాన్ని ఒక్కొక్క జంతువు తన తల మీద పెట్టుకొని పరీక్షించుకోవడం మొదలుపెట్టాయి. ముందుగా ఆ కిరీటాన్ని జిరాఫీ పెట్టుకొని ప్రయత్నించింది. దాని నెత్తి మీద అమరలేదు. ఆ తర్వాత ఏనుగు పెట్టుకుంది. ఏనుగు నెత్తి మీద ఆ కిరీటం మరీ చిన్నదైంది. దాదాపుగా సింహాన్ని పోలి ఉండే పులి కూడా దాన్ని తన నెత్తి మీద పెట్టుకొని చూసింది. కానీ పులి తల మీద కూడా అది అరమ అమరలేదు. అలా అడవిలో ఉన్న జంతువులన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆ కిరీటాన్ని పెట్టుకొని అది సరిగ్గా నెత్తి మీద కూర్చోకపోవడంతో నిరాశ చెందడం మొదలుపెట్టాయి. ఇంతలో అడవిలో ఉన్న ఏ ఒక్క జంతువు కూడా ఊహించని ఒక గొప్ప సంఘటన జరిగింది. నిజానికి దాన్ని గొప్ప సంఘటన అనాలో ప్రమాదకరమైన సంఘటన అనాలో అడవిలో జంతువులకు కూడా అర్థం కాలేదు. ఆ కిరీటం ఒక కోతి నెత్తి మీద సరిగ్గా కూర్చుందన్నమాట.
దాని మూతి, ముక్కి, కొమ్ములు ఏది అడ్డు తగలకుండా కోతి నెత్తి మీద కిరీటం సరిగ్గా గుండ్రంగా కూర్చుంది. దీంతో ఇది దీన్ని చూసిన జంతువులన్నీ ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాయి. ఆ కోతికి ఉన్న ప్రత్యేకమైన అర్హత ఏమిటో వాటికి ఏమీ అర్థం కాలేదు. ఇప్పటికిప్పుడు ఆ కోతి అడవికి రాజైతే ఈ అడవి ఏమవుతుంది? మిగతా జంతువులన్నీ ఆ కోతి మాట కోతి మాట వింటాయా? అసలు ఆ కోతికి ముందు బుద్ధి జ్ఞానం అనేవి ఉన్నాయా? అది ఈ అడవిని పాలించగలదా అని ఇలా రకరకాల సందేహాలు ఆ జంతువుల్లో తలెత్తాయి. తలెత్తడం మాత్రమే కాదు, ఆ జంతువులన్నీ ఒకదానితో ఒకటి ఈ విషయమై మాట్లాడుకోవడం కూడా మొదలుపెట్టాయి. ఈ కోతి ముందు సింహాసనానికి అర్హురాలో కాదో చూద్దామని, ఆ తర్వాత అది అర్హురాలు కాదని తేలితే ఆ తర్వాత ఏం చేయాలో ఆ తర్వాత ఆలోచిద్దామని అవన్నీ అనుకున్నాయి. వీటిలో ఇవి మాట్లాడుకుంటూ అసలు ఆ కోతి సంగతే మర్చిపోయాయి. కొంతసేపటికి ఈ ప్రపంచంలోకి వచ్చి ఆ జంతువులన్నీ చూస్తే ఆ కోతి ఎక్కడా కనిపించలేదు. సో ఆ జంతువులన్నీ ఆందోళనకి గురయ్యాయి. ఇంతలో ఉన్నట్టుండి ఒకవైపు నుంచి జంతుస్థానికి జై జై, ఇక నుంచి ఈ అడవికి రాజును నేనే, ఈ అడవిని పీకి పందిరేస్తా, ఈ అడవిలో నేనేం చెప్తే అందరూ అదే చెయ్యాలి అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న అరుపులు వినిపించాయి. ఆ అరుపులు వినిపించిన దిక్కుకు వెళ్ళి చూడగా అక్కడ కోతి ఒళ్ళుపై మరిచిపోయి గెంతులేస్తూ గెంతులేస్తూ ఉంది. ఇక ఆ దృశ్యాన్ని చూసిన జంతువులన్నీ ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆ కోతి ఈ అడవిని ఏలడానికి అసలు పనికిరాదు అని వాటిలో అవి నిర్ణయించాయి. ఈ విషయాన్నే అవన్నీ కలిసి వెళ్ళి ఆ కోతికి వివరించే ప్రయత్నం చేశాయి. కానీ కోతి వారు చెప్పిన దాంట్లో ఒక్క మాట కూడా చెవిన పెట్టలేదు. లేదు, ఈ అడవికి నేనే రాజుని, మనందరం కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఈ కిరీటం నా నెత్తి మీద సరిగ్గా సరిపోయింది, కాబట్టి ఈ అడవికి నేనే రాజుని, మీరందరూ నేను చెప్పినట్టే వినాలి. ఇదిగో పులి, ఈ రోజు నుంచి నువ్వు గడ్డి మేయాలి, ఇదిగో జిరాఫీ, ఈ రోజు నుంచి నువ్వు మాంసం తినాలి అని ఇలా నోటికొచ్చినట్టు ఏవి పడితే ఆ ఆజ్ఞలు ఇవ్వడం మొదలుపెట్టింది. జంతువులన్నిటికీ ఏం చేయాలో తోచలేదు. అసలు ఆ కిరీటాన్ని తిరిగి కోతి నుంచి ఎలా సంపాదించాలి, దాని పీడ ఎలా వదిలించుకోవాలి అని అవన్నీ సమావేశమై మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. కానీ ఎక్కడా ఒక సరైన పరిష్కారం రాలేదు. పులి అయితే నేను ఆ కోతి దొరికితే దాని మీద పడి చంపేసి తినేస్తానని చెప్పింది.
ముందు ఆ కోతి చేతికి దొరకాలి కదా. ఏ జంతువు దగ్గరకు వెళ్ళినా అది చెట్ల పైకెక్కి వాటికి అందకుండా ఎగురుతూ ఎగురుతూ పారిపోతుంది. మిగతా జంతువులకి ఇంకా ఎంత ఆలోచించినా దాన్ని రాజుగా తప్పించే ఉపాయం ఏదీ దొరకలేదు. దీంతో ఏం చేయాలో వాటికి పాలుపోకుండా ఉన్న సమయంలో అప్పుడు జిత్తులు మారి నక్క నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని ముందుకు వచ్చింది. ఏంటి ఆ ఉపాయం, ఏంటి ఆ ఉపాయం అని మిగతా అడవి జంతువులన్నీ ఎంతో ఉత్సాహంతో ఎంతో ఆతృతతో అడిగాయి. దానికి ఆ గుంటనక్క, ఇది చెప్పే ఉపాయం కాదు, చేసి చూపిస్తేనే ఈ ఉపాయంలో ఉన్న నా తెలివితేటలు మీకు అర్థమవుతాయి అని చెప్పింది. సరే, ముందైతే నువ్వు ఆ కోతిని ఏదో ఒకటి చేసి ఈ అడవికి దాని బాధ తప్పించు, మేమందరం దాని పాలనలో ఉండే బాధని నువ్వే తప్పించగలవు అని కోరుకున్నాయి. సరే అని చెప్పి నక్క దీనికి అంగీకరించింది. ఆ నక్క కోతి దగ్గరకు వెళ్ళి, రాజుగా మీకు లభించేది కేవలం ఈ కిరీటం మాత్రమే కాదు, ఆ సింహం ఎన్నో సంవత్సరాల నుంచి బోల్డంత నిధిని పోగు చేసి ఉంచింది. ఈ కిరీటంతో పాటు ఇప్పుడు ఆ నిధి కూడా మీ సొంతమవుతుంది. మీరు కేవలం అడవిలోనే కాదు, ఆ నిధిలో ఉన్న ధనం తీసుకెళ్లి మగధ రాజ్యంలో కూడా మీకు కావాల్సింది కొనుక్కొని తినవచ్చు అని చెప్పింది. వెంటనే కోతి భలే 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 భలే, నాకు ఆ నిధి ఎక్కడ ఉన్నా వెంటనే చూపించు అని ఆ జిత్తులు మారి నక్కను కోరింది. వెంటనే ఆ నక్క ఆ అడవిలో వేటగాళ్లు పన్నిన ఒక గుంట దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ గుంటలో వేటగాళ్ళందరూ ఉన్న కర్రలను పైకి నిలువుగా పెట్టి పాతిపెట్టారు. అందులో ఏదైనా జంతువు పడినట్లయితే దాన్ని తీసుకువెళ్దామని వారి ఉపాయం. సరిగ్గా అటువంటి గుంట దగ్గరకే ఈ కోతిని ఆ నక్క తీసుకెళ్ళింది. ఆ గుంటలోనే నిధి అంతా ఉంది అని చెప్పగానే ముందు వెనక ఆలోచించకుండా కోతి ఆ గుంటలో దూకి మరణించింది. అనంతరం జిత్తుల మారి నక్క చాలా జాగ్రత్తగా ఆ గుంటలోకి దిగి ఆ కిరీటాన్ని తీసుకుని బయటికి వచ్చింది. జిత్తుల మారి నక్క తన తెలివితో అడవికి కోతి పీడ వదిలించడాన్ని జంతువులన్నీ ఎంతగానో మెచ్చుకున్నాయి. తర్వాతి జంతువునైనా జాగ్రత్తగా ఆలోచించి ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.